KAMA REDDY BC DICLARATION అమలు చేయాలని చెప్పేసి బీజేపీ ఓబీసీ మోర్చా వాళ్ళు హైదరాబాద్ కలెక్టరేట్ ముందట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చూద్దాం వాళ్ళు ఏమంటారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటని వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు BC DICLARATION కామారెడ్డిలో ఇచ్చి అవి ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా ఇట్లా కాలయాపన చేస్తుండ్రు. 100 రోజులలో హామీలన్నీ అమలు పరుస్తామన్నారు, కానీ ఇప్పటికీ 8 నెలలు గడుస్తున్నా కానీ చలనం లేకుండా మా బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నందుకు వెంటనే మా బీసీలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. అందుకు కలెక్టరేట్ ముట్టడికి మేమందరం సిద్ధమయ్యాం. బీజేపీ పార్టీ ఓబీసీ మోర్చా మొత్తం కూడా దీనికి అన్ని సంఘాలు మాకు సహకరిస్తున్నాయి.
భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున ఈరోజు కలెక్టరేట్ కార్యాలయాన్ని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఎన్నికల ముందు శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా కామారెడ్డిలో బీసీల కోసం 27 డిమాండ్స్ని వారు పొందపరచడం జరిగింది. BC DICLARATION పేరుతో వారు విడుదల చేయడం జరిగింది. వాటిని గుర్తు చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. బీసీలకు మీరు ఇస్తా అన్న రిజర్వేషన్ కల్పిస్తున్నారా లేదా? మొన్న మీరు బడ్జెట్ అసెంబ్లీలో మీ ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన దీంట్లో బీసీలకు మీరు ఇచ్చి కేటాయించిన నిధులు ఎంత? బీసీలకు తప్పకుండా ఇన్ని 93 కులాలు ఉన్నాయి బీసీలకు. మీరు ప్రత్యేకంగా బీసీల కోసం ఏం శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు? బీసీలకు ఏమైనా ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తున్నారు?
ప్రతి ఏటా బీసీలకు 20,000 కోట్లు ఇస్తా అని చెప్పింది కదా ప్రభుత్వం ఎలక్షన్స్ లో ఉన్నప్పుడు.
అవును, ఎన్నికల ముందు మీరు స్వయంగా మీరు ప్రకటించారు, బీసీలకు నేను అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి అవ్వగానే 20,000 కోట్లు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కేటాయిస్తామని మీరు హామీ ఇచ్చిండ్రు. మీరు హామీలు ఇచ్చి మర్చిపోతా ఉన్నారు. మీ హామీలను గుర్తు చేయడానికి దాదాపు 4 మాసాలు అయిపోయింది మీరు అధికారం చేపట్టి, కానీ మీరు బీసీలను విస్మరిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు కూడా ఇదే రకమైన పందాను ఎంచుకున్నారు. కాబట్టి బీసీలు ఆయనకు తగిన గుణపాఠం చెప్పి కేవలము 30-30 సీట్లకే పరిమితం చేశారు. మీ ఈ రకంగానే చేస్తే రాబో స్థానిక ఎన్నికల్లో మీకు కూడా ఇక్కడున్న బీసీ 60% బీసీ ప్రజలు తప్పకుండా మీకు గుణపాఠం చెప్తారు. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇప్పుడు ఎలక్షన్స్ రెడీ అవుతున్నాం అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తుంటే ఇప్పుడు ఇంక రిజర్వేషన్లు ఎప్పుడు అమలు అవుతాయి అనుకుంటారు మీరు అసలు?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏదైతే హవా, కాంగ్రెస్ హవా ఉందో ఈ హవాలనే స్థానిక ఎన్నికలు పెట్టుకొని ఓట్లు దండుకుందామనే ఆలోచన దుర్బుద్ధితో ఉన్నారు. అది తగదు, అది తప్పు పద్ధతి. మీరు ఏవైతే బీసీలకు ఇస్తామన్న హామీలు ఏవైతే ఉన్నాయో అందులో కనీసం 50% 5 ఏళ్లలో మీరు పూర్తి చేయండి. కనీసం 50% స్థానిక ఎన్నికల లోపల అది చేయండి. అలాగే స్థానికుల కులగణన చేయండి, బీసీల రిజర్వేషన్ పర్ఫెక్ట్ రిజర్వేషన్ చేయండి. అప్పుడు బీసీలకు పూర్తి న్యాయం చేసినట్టు అవుతుంది. కేవలం మీరు హడావిడిగా ఎన్నికల నోటిఫికేషన్ చేసి ఎవ్వరు పార్టీలు సర్దుకోకముందే మీరు మేము ఎన్నికలకు రెడీగా ఉన్నామని పెట్టడం మాత్రం మీరు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో మీరు కూడా సేమ్ అదే పందాలు నడుస్తున్నారు. మీకు వారికి ఏం తేడా లేదని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు మీకు తప్పకుండా గుణపాఠం చెప్తారు. మిమ్మల్ని నమ్మే
భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది బీజేపీ పోరాటం దీనికి సంబంధించి?
బీజేపీ పోరాటం వచ్చే సాధారణ ఎన్నికల్లో తప్పకుండా ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకోవాలని మా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర MODI గారు ఏవైతే స్కీమ్లు బీసీల కోసం ప్రత్యేకమైన స్కీమ్లు పెట్టారో తప్పకుండా ఇక్కడ కేటాయించడము, అలాగే బీసీలకు ప్రత్యేకించి ఏవైతే ఇళ్ళు ఇస్తున్నామో ప్రైమ్ మినిస్టర్ దీని కింద ఆ గృహ నిర్మాణంలో కూడా బీసీలకు తగు న్యాయం చేస్తామని, ఎవరైతే అర్హులు ఉన్నారో కేవలం వాళ్ళకే, కేవలం ఎమ్మెల్యేలు సెలెక్ట్ చేసిన వాళ్ళు కాదు, అర్హులైన అభ్యర్థులకు మాత్రమే గృహాలు ఇవ్వడం కానీ, ప్రభుత్వం నుండి వచ్చే బీసీ స్కీమ్లు కానీ ఏవైనా కానీ అర్హులకు మాత్రమే పొందే రకంగా మా బీసీ ముఖ్యమంత్రి మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో 70 సంవత్సరాల చరిత్రలో ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మా గౌరవనీయులు మా హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు జిమ్ఖానా గ్రౌండ్స్లో జరిగిన బహిరంగ సభలో వారు అనౌన్స్ చేయడం జరిగింది, ఈసారి మేము అధికారంలోకి వస్తే బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రి చేస్తామని. కాబట్టి తప్పకుండా బీసీల కోసం పాకులాడే ప్రభుత్వం మాది, బీసీల కోసం కష్టపడే ప్రభుత్వం మాది, బీసీ నాయకత్వాన్ని బలపరిచే న్యాయం ఇది మాది. అందుకే మా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు శ్రీ డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ
ప్రోగ్రామ్ సంబంధించి
వాస్తవానికి మేము గత వారం 10 రోజుల నుండి రేవంత్ రెడ్డి గారు ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ చేశారో ఆ డిక్లరేషన్లో 21 అంశాలను జోడించి ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి దొడ్డిదారిన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది, ప్రభుత్వంలో రావడం జరిగింది. రేపు రాబోయే ఆయన ఏమన్నాడంటే 42% రిజర్వేషన్ కల్పిస్తా బీసీలకు అని చెప్పడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీ రామారావు ఉంటే, ఇదే కేసీఆర్ దానికి 23% దాన్ని కుదించి దాంట్లో కూడా మైనారిటీలను దాంట్లో పొందపరిస్తే మా జిహెచ్ఎంసీలో 17 నుండి 19 స్థానాలు మేము కోల్పోవడం జరిగింది. మరి ఇట్లాంటి విషయాలన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఈయన కళ్ళు బొల్లు మాటలు చెప్పుకుంటూ 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పిండు స్థానిక సంస్థ ఎలక్షన్లలో. మరి ఆ ఎన్నికలు చేసే ముందు ఈ 42% రిజర్వేషన్ కల్పించినాకనే ఆయన పోవాలని నేను మా డిమాండు, ప్రధాన డిమాండ్.
ప్రధాన డిమాండ్
ఎందుకంటే బీసీలు రాజకీయంగా ఎదిగితేనే, సామాజికంగా ఎదిగితేనే బీసీలకు బలం. ఎందుకంటే ఎలక్షన్కి ముందు ఇదే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, బీసీలకు రాజ్యం ఇస్తే పవర్ ఇస్తే చేయడం చేతకాదన్నాడు.
నిలబెట్టుకోలేరు.
ఇదే చేతకాదు ఎట్లా అన్నాడు? బీసీలకు పవర్ ఇస్తే చేతకాదని అంటే ఇదే భారతీయ జనతా పార్టీ మధ్యప్రదేశ్లో
పక్కన ముఖ్యమంత్రి చెప్తున్నాడు రేవంత్ స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీగా ఉండని చెప్పేసి అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు కులగణన జరగలేదు. రిజర్వేషన్లకు సంబంధించి మీ పోరాటం ఎలా ఉండబోతుంది?
మేము ఈ రోజు శాంతియుతంగా 15 రోజుల నుంచి చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో దీనికి బాగా ఉధృతం చేసి గద్దె దింపే వరకు, ఆయన చేసే వరకు, ఆయన ఏదైతే బీసీలకు వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానాలు మొత్తం కూడా కంప్లీట్గా చేసే వరకు మేము ఊరుకునేది లేదు. ఆయనను గద్దె దించే వరకు ఊరుకునేది లేదు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నాము. కామారెడ్డి డిక్లరేషన్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేయని ఎన్నో విధాల బీసీలకు మోసం చేసి గొర్రె కాపర్లకు మనం ఇస్తానని, అదేవిధంగా బీసీలకు మన 10 లక్షల రూపాయలు రుణాలు ఇస్తా అని చెప్పి ఇంకా చాలా డిమాండ్స్ ఉన్నాయి. బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి మన గద్దెక్కిన సీఎం రేవంత్ రెడ్డి అదే కేసీఆర్ లాగానే సేమ్ అదే పోకడలో పోకుంటూ బీసీలకు అన్యాయం చేస్తున్నాడు. గతంలో ఉన్న 23% 42% పెంచుతా అని చెప్పి ఇప్పటివరకు ఏం లేదు. స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వ్ కల్పించాలని మనం డిమాండ్ చేస్తున్నాం.
ఏంటి గాడిద గుడ్డు ఏంటి, గాడిద గుడ్డు పోస్టర్ ఏంటి? వాళ్ళు
తెలంగాణకు బడ్జెట్లో గాడిద గుడ్డిచ్చిండు, అది మనకు తెలంగాణ బడ్జెట్లో బీసీలకు గాడిద గుడ్డిచ్చిర్రు అని చెప్పి
అంటే
మీరేమో బీసీలకు ఇచ్చారంటారు, సెంట్రల్ ఏమో వాళ్ళు ఇచ్చారని వాళ్ళు అంటారు.
వాళ్ళు అంటారు.
ఎవరిది నిజం మరి?
ఎవరిది నిజం అంటే ప్రజలు తెలుస్తారు ఎవరిది నిజం అన్నది. బడ్జెట్ కంపారిజన్ చేసుకుంటే చూసిన వాళ్ళు చెప్తే నీకు తెలుస్తుంది.
ఇప్పుడు ఏది నిజం ఉన్నా ఏది అబద్ధం ఉన్నా జనగణన ప్రకారంగా ఈ చేయాల్సిన విధానం చేయలేదు. ఒడ్డు దాటేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక బోడి మల్లన్న అన్న చందంగా కలర్ జిరాక్స్ మాదిరిగా కేసీఆర్కి కలర్ జిరాక్సే మన రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో 42% అని మాట చెప్పి ఈ రోజున ఏ రకమైన శాతం ఇచ్చారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. జనసాంద్రత ఎంత ఉంది, 54% ఉన్న బీసీలకు ఎంత మాత్రం రిజర్వేషన్, ఎంత మాత్రం సీటింగ్, ఎంత మాత్రం పదవులు ఇచ్చారనేది చూస్తూనే ఉన్నాము. దీన్ని గమనించి రానున్న కాలంలో సరైన బుద్ధి చెప్పడానికి మా యొక్క బీజేపీ తరఫు నుంచి ఓబీసీ మోర్చా ద్వారా వాళ్ళకి సరైన తగు గుణపాఠం చెప్తామని మేము
బడ్జెట్ కూడా ఏటా 20 కోట్లు చేస్తున్నారు, 5 ఏళ్ళు దిగిపోయే లోపు 1,00,000 కోట్ల బడ్జెట్ అని కూడా ప్రకటించారు. దానికి సంబంధించి కూడా మోసం జరుగుతుంది బీసీలకు.
100% అండి. ఇప్పుడు నిన్న మొన్న జరిగిన విధానం చూసాము. రైతు బంధు రుణమాఫీ అనేది మనకు కనిపిస్తూనే ఉంది కళ్ళల్లో. ఏ ఒక్కడికి కూడా రుణమాఫీ కాలేదు. ఏదో ఒక అడ్డు చెప్తున్నాడు, వాడు పొలం దున్నాడా, దున్నితే వాడికి ఇద్దాము అంటున్నాడు. ఈయన పోయి చూస్తాడా? ఆఫీసర్లు పోయి చూస్తారా? ఇదంతా కూడా రాజకీయంగా అంటే వీడు కూడా ఉంటే మా మంత్రి ఉన్నోడికేమో పొలం దున్నిండని ఇచ్చేస్తారు, మంత్రి లేనోనికి పదవులు లేనోనికి పొలం దున్నలేదని ఇస్తారు. ఏదో చందంగా ఉట్టి మాటలు తప్ప గారడీ చేస్తున్నారు తప్ప, ఏదంటే కనికట్టు విధానం అంటారు పాతకాలంలో, అది చేస్తున్నారు తప్ప ఇదంతా ఏమీ లేదు. రానున్న కాలంలో కూడా అలాంటి బడ్జెటే ఉంటుంది, అలాంటి పాలననే ఉంటుంది, అంతే మాత్రంగా జరుగుతుంది. ఎక్కడ కూడా సరైన విధానం జరగదని మేము ఓబీసీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీలన్నీ BC declaration, Kamareddy BC declaration సంబంధించి మొత్తం అమలు చేయాలని చెప్పేసి ఏటా బడ్జెట్కు కేటాయిస్తున్న 20,000 కోట్లు కూడా ప్రతి సంవత్సరం కేటాయించాలని మొన్న కేటాయించిన బడ్జెట్లో చాలా నామమాత్రము కేటాయింపులు మాత్రమే చేశారు. బీసీలకు సంబంధించిన చాలా ఇష్యూస్ ఉన్నాయి. మరి కొద్ది రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా రానున్నాయి. దానికి సంబంధించి 42% వాళ్ళు మీరు చెప్పినట్టుగా 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని, లేకపోతే బీజేపీ మున్ముందు గట్టి పోరాటం చేస్తుందని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో Suresh, signal TV, Hyderabad collectorate నుండి.